ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 9 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ 9 మున్సిపాలిటీలో మేడ్చల్ కింద 3 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ 3 మున్సిపాలిటీలతో పాటు చేవెళ్ళ 3, వికారాబాద్, తాండూరు, పరిగి 9 మున్సిపాలిటీలో గెలవబోతున్నాయి. ఈరోజు ఆఖరి రోజు కాబట్టి మా నాయకులంతా కూడా చాలా కష్టపడి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థులను గెలిపించడానికే ప్రతి వాడ వాడ కూడా చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. ఇక్కడ కూడా మా సోదరి చైర్మన్ అభ్యర్థిగా వాళ్ళు కూడా గెలిచి మరి అన్ని వాళ్ళలో కూడా పెద్ద ఎత్తున గెలవబోతున్నారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారు అధికారం రాకముందు, అధికారానికి వచ్చినాక కూడా ఏదైతే హామీలు ఇచ్చిండో ఉచిత బస్సు కానీ, అదేవిధంగా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కానీ, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా రైతులకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం, ఇవన్నీ కూడా ప్రజలు వారిని గమనించి పెద్ద ఎత్తున ఎక్కడ పోయినా, ఏ వాడ పోయినా కూడా ఇక్కడ మేడ్చల్తో పాటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పెద్ద సంఖ్యలో మహిళలు, యూత్ అంతా కూడా గెలిపిస్తామని ముందుకు వస్తున్నారు. ఏ నమ్మకంతో అయితే ప్రజలు వస్తున్నారో అదే నమ్మకంతో మా కౌన్సిల్ అభ్యర్థులు ఏదైతే హామీలు ఇస్తున్నారో మా హామీలన్నీ కూడా మరి ఇళ్ళ విషయంలో కానీ, పెన్షన్ల విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ తప్పకుండా వాళ్ళు అడిగినా అడగకుండా చేయవలసిన బాధ్యత మా మీద ఉన్నది. కాబట్టి మా ఇన్ఛార్జ్ గారు కూడా మరి వజ్రేష్ యాదవ్ కూడా చాలా కష్టపడి పనిచేస్తారు. అందరూ కూడా ప్రభాకర్, ఇక్కడ ఉన్నటువంటి మరి హనుమంత్ రెడ్డి అందరూ కూడా మరి ప్రతి వాడ వాడ పోయి మా అభ్యర్థుల గెలుపు కృషి చేస్తున్నారు. మరి మేమంతా కూడా వాళ్ళకి అండగుండి వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా చేయడానికి మేము ముందుంటాం. ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మేడ్చల్తో పాటు ఈ 9 మున్సిపాలిటీలు కూడా కైవసం చేసుకుంటాం.